ఆడ చూసిరా, మొత్తం కొట్టేసిరా చెట్లన్నీ.
కాల్ చేసారు సార్ మొత్తం అవి.
లైట్ ఫెయిల్ అవుతుందా? పోదాం.
Happy new year.
Happy new year my audience, subscribers. Santhu bhai, happy new year.
Happy new year.
నాకు కూడా చెప్పలే మరి. ఎప్పుడు చెప్పినావు? బాగుంది ప్లేస్ ఇది.
ఎస్, యాక్చువల్గా
ఏ, దొంగలం కాదు బాబు.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ గడిచిపోయింది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లకు అడిగేడాము. సో వన్ ఇయర్ గడిచిపోయింది సార్. మనం సక్సెస్ అయ్యామా లేదా ఎట్లా తెలుస్తుంది అంటే, ఒక సినిమాలో మహేష్ బాబు అన్నట్టుగా గతం.
గతం.
సో గతంలో ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం, ఎలా ఉండబోతున్నాం అనేది మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం అనమాట. సో ఫస్ట్ మనందరికీ ఇష్టమైన మన హెచ్సి కైన్ ఏదైతే ఉందో, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరికి zero point seven four two డాలర్తో start అయింది.
డెబ్బై రూపాయలు ఆల్మోస్ట్.
డెబ్బై రూపాయలు. సిక్స్ మంత్స్ అంటే ఏప్రిల్ ఏప్రిల్ టు జనవరి.
అవును.
ఆ, దాదాపు ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు ఉంది. డెబ్బై రూపాయలతో స్టార్ట్ అయింది sir two thousand twenty four జనవరి మన జర్నీ. ఇక జనవరి ఫిఫ్త్కి ఒకసారి, జనవరి థర్టీన్త్కి ఒకసారి, జనవరి సిక్స్టీన్త్కి ఒకసారి, అట్లా పెరుగుతూ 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 జనవరి ట్వంటీ సిక్స్త్కి మనం కనుక గుర్తుంటే, జనవరి ట్వంటీ సిక్స్త్కి వన్ డాలర్ అయిన సందర్భంగా సెలబ్రేషన్ చేసినాం.
ఆ, చేసినాం, అవును. కేక్ కట్ చేసినాం కదా.
ఆ, చేసినాము. సిల్వర్ ప్లేట్ హోటల్ అని మనకు నరేష్ సారు మెటాఫోర్స్ హోటల్కు సంతోష్ సార్ ఫ్యామిలీతో వెళ్ళి అక్కడ కేక్ కట్ చేసిండు.
నరేష్ సార్ హోటల్. అవును.
ఆ, అది బాగా గుర్తుంది. సో ఈ జర్నీ మనం చేస్తున్న క్రమంలో చాలా జిల్లాలు తిరిగినాం, చాలా ఏరియాలు తిరిగినాం, చాలా మంది లీడర్స్ని కలిసినాం మనం.
కొన్ని వేల కిలోమీటర్లు తిరిగినాం.
సో కొన్ని హ్యాపీ మూమెంట్స్ కనుక మనం డిస్కస్ చేస్తే, మార్చ్లో మార్చ్లో మన అప్లైన్ నరేష్ సార్ మ్యారేజ్కి మనం
Twenty fourth March?
March twenty eighth.
Twenty eighth.
Yes, Rayadurgam వస్తు Rayadurgam Rayadurgam try trio leaders వస్తున్నారని తెలిసి రవి సార్ ఏం చేశాడంటే బళ్ళారిలో ఆ, మీరు ట్రైన్లో రండి, బళ్ళారిలో దిగండి, అక్కడ నుంచి నేను కార్లో తీసుకెళ్తానని చెప్పి బళ్ళారిలో మీటింగ్ పెట్టుకున్నాడు.
Rayadurgam.
ట్రయల్ లీడర్స్ వస్తున్న సందర్భంగా అద్భుతమైన మీటింగ్ బళ్ళారిలో జరిగింది.
ఆ, అవునవును.
చాలా మంది అక్కడ ఆ, తెలుగు అండ్ కన్నడ లీడర్స్ హాజరయ్యారు.
కన్నడ ఏడా ఆయన ఫిఫ్టీ మెంబర్స్ అనుకుంటే ఎంత మంది వచ్చారు?
హాల్ హాల్ ఫుల్ అయిపోయింది.
హాల్ ఫుల్ అయిపోయింది.
అద్భుతంగా జరిగింది అనమాట.
మామూలుగా జరగలేదు.
సో మరి నరేష్ సార్ పెళ్లికి వెళ్ళినాం ఆ రోజంతా.
విజిట్ అదే కదా?
ఆ, సాయంత్రానికి సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి సార్ వాళ్ళ మ్యారేజ్ చూసుకున్నాం.
ఫస్ట్ విజిట్.
తెల్లారి మళ్ళీ తిరిగి హైదరాబాద్ వచ్చేసినాం. తర్వాత ఏప్రిల్ ఏప్రిల్ రెండో తారీఖు
Second.
నా బర్త్డే.
ఏయ్,
సంతోష్ సార్ బర్త్డే సందర్భంగా మనం ఎల్డిపి ఎస్పిఎం లో చేసినాం హైదరాబాద్ లో.
ఎల్డిపి.
ఫోటో, గ్రూప్ ఫోటో.
ఫస్ట్ ఎల్డిపి అనమాట.
జనవరి సిక్స్ మర్చిపోయారు మీరు, అలంకృత.
ఎస్ ఎస్ దానికన్నా ముందు జనవరి సిక్స్త్.
మన First meeting Year లో అలంకృత జరగలేదు.
Yes. అలంకృత అలంకృత ఎస్, అలంకృతలో మన ఆన్లైన్ వరల్డ్ టీమ్ తరపున
టీ షర్ట్.
టూ డేస్ టూ డేస్ అయింది కదా?
Two days.
Two days.
అంటే
ఫస్ట్ డేనేమో మనము అక్కడ మెయిన్ లీడర్స్ ఉన్నారు.
లీడర్స్ ఉన్నారు.
అక్కడ పోయినాం అందరం. వెదురు బొంగులు, వెదురు వనం, ఎదురు వనంలో లంచ్ చేసాం అందరం.
వెదురువనం.
సో సాయంత్రము అంతా ఒక చిన్న పార్టీ ఏర్పాటు చేసాం. ఆరో తారీఖు అద్భుతంగా జరిగింది. చాలా మంది లీడర్స్, దాదాపు వన్ ఫార్టీ మెంబర్స్ వచ్చారు. వన్ ఫార్టీ మెంబర్స్ దాకా. ఆ రోజే మన అడ్మిన్స్ కూడా ఆన్లైన్ లో వచ్చి మనకు చెప్పడం జరిగింది జూమ్ లో. ఉమ్, అదొక మెమరీ. తర్వాత సెకండ్ మీటింగ్ ఎల్డిపి మనకు April second Santosh sir birthday సందర్భంగా అద్భుతంగా జరిగింది.
జరిగింది.
సో ఆ నెలలో మనం కనుక చూసుకుంటే ఇంకొక అద్భుతం ఏంటంటే ఏప్రిల్ ఆ, ఇరవై తారీఖు ఒక ప్రత్యేకత ఉంది క్రిప్టో ప్రపంచంలో. ఆ,
రెండు రెండు ప్రత్యేకతలు.
ఆ,
ఒకటేమో బిట్ కాయిన్ హాల్వింగ్ అయిన డే అయితే,
Yes.
అయిన
ఉమ్,
రెండవది మన మల్టీ మైనింగ్, అది కూడా ఉంది ఫోటో.
ఎస్
మల్టీ మైనింగ్ ఆగిపోయి two point seven seven
ఆగిపోయిన రోజు. dollar దగ్గర ఫిక్స్ అయింది. అదే,
టూ పాయింట్ డబల్ సెవెన్ దగ్గర
coin birth price birth price
multi mining అనేది ఆగిపోయింది. ఆ ఆ రేట్ అక్కడ ఫిక్స్ అయిపోయింది. ఎస్, దాని తర్వాత మనకు వెస్టింగ్ ప్లాన్ అని, హోల్డింగ్ ప్లాన్ అని ఆ, వచ్చినాయి అనమాట. దాదాపు ఏప్రిల్, మే, జూన్ వరకు ఇవన్నీ నడిచినాయి. సో అనుకోకుండా మనం ఏదైతే April twenty fourth first Metaforce coin first birthday ఏదైతే ఉందో, మనం భీమవరం వెళ్ళాం. బాలకృష్ణ సార్ వాళ్ళందరూ పిలిస్తే.
నేను రాలే కదా?
ఆ, నువ్వు రాలేదు.
నేను రాలే. ఆ, లే, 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 నేను సెకండ్ టైం వచ్చిందా?
లే, అప్పుడు రాలేదు. నేను, సిరిపంగి, సంతోష్ సార్ ముగ్గురం వెళ్ళాము.
ఆ,
సో
చిన్న కాపువరం అయింది.
బాగా జరిగింది మీటింగ్. ఎస్, మనం సముద్రంలో నడుస్తున్న ఫోటో కూడా చాలా బాగుంది. ఆ ఫోటో దండుపాలెం బ్యాచ్ అన్నారు.
టీము
ఎస్,
ఆ, బాగుండే.
అయిపోయింది. బాలకృష్ణ సార్ చెప్పారు, బల బలమైన కోరిక ఏదన్నా ఉంటే కోరుకోండి అని.
మా ఊళ్ళో మధ్యలో
నేనైతే రెండు కోరుకున్నాను. ఆ బయటికి రాగానే లాడో నుంచి మెసేజ్ వచ్చిందని నరేష్ సార్ ఫోన్ చేయడము, మా బాబు ఫోన్ చేసి నాన్న నేను మంచి మార్కులతో పాస్ అయినాని వాడు చెప్పడము, వెరీ హ్యాపీ.
నరేష్ సార్ కాల్ చేశారు.
ఆ రోజు నుంచి
దుబాయ్కి వెల్ రండి అని ఇన్ఫర్మేషన్ వచ్చింది కానీ గుర్తుంటే సార్ లాడో గారు అది క్యాన్సిల్ కూడా చేశారు.
ఎస్ క్యాన్సిల్ చేశాడు. మీటింగ్ ఉంటుందని ఫస్ట్ అన్నారు, క్యాన్సిల్ చేశారు. తర్వాత <clears throat> India leaders అందరూ మనతో సహా లాడో గారిని రిక్వెస్ట్ చేస్తే ఫస్ట్ టైం కలుస్తున్నాము, కంపల్సరీ మీరు, మేము ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసుకున్నాము, flight ticket book అయిపోయింది, హోటల్ బుక్ అయిపోయింది, అందుకోసమే కంపల్సరీ క్యాన్సిల్ చేయొద్దని రిక్వెస్ట్ చేస్తే ఓకే రండి అని మళ్ళీ ఇన్విటేషన్ వచ్చేసింది, మెయిల్ వచ్చింది అందరికీ.
బుక్ చేసుకున్నాం one week క్యాన్సిల్ చేయొద్దంటే
సో లాడో గారిని లాడో గారిని ఏడుగురు ఏడుగురు మన సెవెన్ లీడర్స్ అద్భుతంగా మనం హైదరాబాద్ నుంచి ప్రయాణమైనాం.
ఎస్
అయితే నరేష్ సార్ మ్యారేజ్ చేసుకొని హైదరాబాద్ ఫస్ట్ టైం వస్తున్నాడని ఆ రోజు ఎస్విఎంలో మళ్ళీ మీటింగ్ పెట్టినాం.
మీటింగ్
యా ఎస్,
అవునవును,
మధ్యాహ్నం మనము
పోయే రోజు పోయే రోజు
వెళ్ళే రోజే
యాక్చువల్లీ ఎయిర్పోర్ట్కి అవును
వెళ్ళే రోజు వెళ్ళే రోజే.
ఉదయం మీటింగ్ పెట్టుకున్నాము. ఉదయం
మధ్యాహ్నం వెళ్ళాలి, టూ ఓ క్లాక్ మనం స్టార్ట్ అవ్వాలి.
ఉమ్.
ఎస్ మనకు ఎయిట్ ట్వంటీ ఫైవ్కు ఆ రోజు ఫ్లైట్ ఉండే సాయంత్రము.
మార్నింగ్ మనం మీటింగ్ పెట్టుకుని లీడర్స్తో.
అందుకోసం ఎస్విఎంలో రవి సార్ రవి సార్ తీసుకొచ్చాడు.
అదే అప్పుడు బ్లాక్ టీ షర్ట్లు ఇచ్చిందిగా మనకు రవి రవి సార్, మస్తున్నాయి కదా అది,
యాభై మందితో మంచి మీటింగ్ జరిగింది, సూపర్ మీటింగ్ జరిగింది.
బాగుండే.
సార్ లంచ్ ఏర్పాటు చేశారు అందరికి. అయిపోయి ఇక అక్కడ స్టార్ట్ అయినాము, దుబాయ్ వెళ్ళాము. దుబాయ్లో first time ఏడుగురం first టైమే.
First time Dubai, first time.
ఏడుగురు ఎవరు?
మన ముగ్గురము six Members,
నరే సిక్స్ కదా, yes six members.
Naresh sir, Ravi sir, Rajendra sir,
Ravi Naresh sir, Ravi sir,
Rajender, మన ముగ్గురం.
మన ముగ్గురము.
మన ముగ్గురం.
యాక్చువల్లీ వీరేశం సార్ మిస్ అయ్యింది.
వీరేశం సార్ మిస్ అయ్యాడు. వీరేశం సార్ వచ్చుంటే సెవెన్ మెంబర్స్. ఫస్ట్ టైం దుబాయ్ వెళ్ళడము, ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కడము, ఆ ఎక్స్పీరియన్స్ అసలు చెప్పలేనిది.
అన్నిటికన్నా మించింది ఏంటంటే లాడోని చూడడం,
లాడోని చూడడం ఆ మీటింగ్లో సార్ ఫైవ్ అవర్స్ లాడో మనతో ఉండడము, మళ్ళీ చూపించడం,
చూ చూడ మీరు చూడడమే కాకుండా మా అందరికి చూపించడం,
లైవ్ లో చూడడం.
చూపియడం,
లైవ్
లైవ్లో చూపించడం,
టచ్ చేయడం
లో చూపించడం.
టచ్ చేయడం,
కానీ ఒక విషయం ఏంటంటే సార్, అప్పటి నుంచి ఇప్పటివరకు మూడు సార్లు వెళ్ళొచ్చున్నాం కానీ ఇక ముందు ఎన్ని మీటింగ్ జరిగినా
హైలైట్ అది.
అంత క్లో
లాడోతోని అంత టైం స్పెండ్ చేసే అవకాశం దక్కదు నాకు.
ఎస్.
ఏ మీటింగ్ దొరకదు మళ్ళీ ఇక, నాకు తెలిసి ఎప్పుడు దొరకదు.
అయితే ఆ సందర్భంగా నరేష్ సార్ ఒక మాట అన్నాడు, సార్ మనం లాడోని సన్మానిద్దాము అని. సరే ఏం ఏమిస్తే సన్మానం ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది అని డిస్కషన్ జరిగినప్పుడు మనము లాడో మనకు దేవుడు, దేవుడికి దేవుడిని గిఫ్ట్ ఇవ్వాలి.
మనకు సాటిస్ఫాక్షన్
ఎస్, అంటే మన సౌత్ ఇండియాలో, అంటే ప్రపంచవ్యాప్తంగా మన సౌత్ ఇండియాలో ఉన్న, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెంకటేశ్వర ఆ స్వామి తిరుపతి టెంపుల్ ఏదైతే ఫేమస్ కనుక ఆ దేవుడిది మనం లాడోకి ఇస్తే బాగుంటుందని అట్లా ఆలోచన వచ్చి మనం తీసుకొని వెళ్ళాము.
అది ఇచ్చినాం.
లాడో కూడా చాలా పరిచయం అయిపోయాడు అది చూసి.
రవి సార్ తీసుకొచ్చిన దండ
ఆ దండ వేస్తే అసలు అందరూ ఇట్లా వచ్చి ఫోటోలు తీసుకుంటారు వాళ్ళు.
దండ శాలువా,
అంటే కొత్తగా అనిపించింది లాడో.
అంటే ఇండియన్ కల్చర్లో సన్మానం.
సన్మానం.
ఇంకోటి ఏంటంటే అక్కడ మనకంటే ఇంకా ముందు నుంచి పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు, మనకంటే ఎక్కువ సంపాదించిన వాళ్ళు ఉన్నారు, ఎక్కువ టీం ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ ఎవరు చేయలేదు
ఎస్, చేయలేదు.
చేయలేదు.
ఆ రికగ్నైజేషన్ లాడో గారు. అంత మంచి జరిగింది ఆడ.
సో అద్భుతమైన అవకాశం. వెంటనే నెల తిరక్క ముందే మళ్ళీ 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 మీటింగ్ ఉంది రమ్మని,
మళ్ళా వన్ మంత్కే కదా
అప్పటికే చెప్పేసిండు, అప్పటికే చెప్పేసి నెక్స్ట్ మంత్ ఉంటుంది.
జస్ట్ వన్ మంత్కే వన్ మంత్కే. ఈసారి మనం ఏం చేసినామంటే, నెల అయింది, ఓకే కొత్త వాళ్ళని తీసుకెళ్ళాలి, ఎక్కువ సంఖ్యను తీసుకెళ్ళాలి అని అనుకోవడంతో పాటు ప్రపంచంలో విమాన ప్రయాణాలు చేసే వాళ్ళందరికీ ఒక బలమైన కోరిక ఉంటుంది, <laughs> ఎమిరేట్స్ ఎక్కడం.
ఎమిరేట్స్.
టాప్ త్రీ టాప్ ఫోర్లో ఉన్న ఎమిరేట్స్ను ఒక్కసారన్నా ఎక్కాలి అనేది అనుకుంటారు కదా. అందుకోసమే మనం కూడా ఈసారి ఎమిరేట్స్లో పోవాలి, ఎమిరేట్స్లో రావాలి అని మనం ప్లాన్ చేశాము.
ఎమిరేట్స్ ఏముంది సార్ ఫ్లైట్?
వెళ్ళాము. అప్పుడు అమరన్న అమరన్న మనతో వచ్చాడు, రాజలక్ష్మి మేడం వచ్చింది,
ఫస్ట్ టైం అమరన్న
అలాగే
ఆల విజయలక్ష్మి మేడం వచ్చింది,
ఫ్లైట్ ఎక్కడం.
జ్ఞానేశ్వర్ సార్, జ్ఞానేశ్వర్ సార్ వైఫ్ జ్యోతి మేడం,
మీ జగన్ అన్న వచ్చాడు, సిరిపంగి సార్ వచ్చాడు, వీరేశం సార్ వచ్చాడు, అందరూ
ఎంత మనం ట్వంటీ
జ్ఞానేశ్వర్ సార్ వచ్చారు, వాళ్ళ wife, eighteen
eight eighteen members eighteen members
ఎంతమంది కపుల్స్?
members,
ముగ్గురా?
నలుగురు
నలుగురు. నరేష్ సార్ కొత్త కాపులు,
Naresh sir couples వచ్చారు, మేము కపుల్స్
సార్, మీరు,
నలుగురు నలుగురే
మూడు
జ్ఞానేశ్వర్ సార్ ముగ్గురే కదా.
జ్ఞానేశ్వర్ సారు
మూడు ఫ్యామిలీస్ మూడు ఫ్యామిలీస్ వచ్చాయి. విజయలక్ష్మి మేడం సింగిల్గా వచ్చింది.
మేడం సింగిల్ వచ్చింది.
సో ఎయిటీన్ మెంబర్స్ అనమాట
ఆ ఇమిగ్రేషన్ లో కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్
ఎక్స్పీరియన్స్ విజయలక్ష్మి.
మాకు.
అవును,
అవును
కానీ అప్పుడే కదా సార్ మనందరం వీడియోస్ చేసి పంపించి పంపిమంటే పంపించింది
అప్పుడే.
మనము చార్మినార్ దగ్గర ట్యాంక్ బండ్ మీద అసెంబ్లీ కనపడేటట్టు
ట్యాంక్ బండ్ మీద.
అవును ఈవెంట్ ఫైవ్ కదా,
అప్పుడు.
ఈవెంట్ ఫైవ్
ఈవెంట్ ఫైవ్
సో ఈ ఈ మీ ఈ ట్రిప్ మాత్రం చాలా చాలా ఎంజాయ్ చేసినాం సార్ మనం.
క్లిక్ అయింది. వీరేశం సార్ మధ్యలో మర్చిపోయినాం.
అదొక మెమరీగా మిగిలిపోయింది.
వీరేశం సార్ కాబట్టి రిటర్న్ వచ్చింది. కానీ పాపం
ఎస్, అద్భుతంగా జరిగింది.
వేరేటోళ్ళు అయితే ప్రాబ్లం అవుతుంటే కావచ్చు.
సో తర్వాత మనకు ఇంకొక అద్భుతం ఏంటంటే, అప్పుడు మనకు లాడో గారు ఏం చెప్పారంటే, అక్కడ డిస్క్ చాలా విషయాలు మాట్లాడుకున్నాము, కానీ మీరు ఏం అప్డేట్స్ ఉన్నాయి, ఏం అప్డేట్స్ తీసుకురాబోతున్నారు అంటే మీరు ఇంటికి చేరే వరకు తెలుస్తుంది అనే టైప్లో మనకు అక్కడ అడ్మిన్స్ చెప్పారు.
అవును
మనము <clears throat> చేరిన పది రోజులకే ఆ July eleventh Rajalakshmi madam birthday ఉందని మనం ఫ్యామిలీస్ అందరం కలిసినాం, గుర్తుందా? మేడిపల్లిలో ఒక హోటల్లో కలిసినాం.
మేడిపల్లి. అవును
ఆ రోజు డెక్స్ స్టార్ట్ అయిపోయింది, హోలీ డెక్స్.
జగన్ సార్ కూడా వచ్చాడు, జగన్ సార్, శిల్ప సార్. అది ఎందుకు కలిసినాం అప్పుడు?
Rajalakshmi madam birthday July eleventh, అమ్మ వచ్చింది, మనం అంత ఫ్యామిలీస్తో.
birthday రోజు మా అమ్మ కూడా వచ్చింది కదా, మా మమ్మీ వచ్చింది, చంద్రశేఖర్ చంద్రశేఖర్ సార్ వాళ్ళ మేడం తీసుకొచ్చిండు,
అవును అవును.
అందరు ఫ్యామిలీ.
అందరు ఫ్యామిలీస్ వచ్చారు.
ఆ రోజే మనకు గుడ్ న్యూస్. మనము మీరు గుర్తుంటే ఏ రోజు మనం బయటకు వెళ్తామో ఆ రోజు గుడ్ న్యూస్ వచ్చేది, టైం రేట్ అన్నా పెరిగేది, ఏదైనా కొత్త అప్డేట్ అన్నా వచ్చేది.
గుడ్ న్యూస్ ఉంటుంది. అవును ఏదో ఒకటి. అవును
ప్రతి ఎన్ని సందర్భాలు అనుకున్నాం మనం, అరే బయటికి వెళ్తున్నామంటే గుడ్ న్యూస్ వచ్చేది.
అవును అవును
సో అట్లా చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడైతే టూ పాయింట్ డబల్ సెవెన్ నుంచి ఇంకా ఆ రోజు స్టార్ట్ అయింది సార్. ఆ గంట గంటకి గంట గంటకి గంట గంటకి trading buying selling buying selling జరగడం వల్ల పెరుగుతూ ఉంటే ఒక పది పదిహేను రోజులు దాదాపు ఇరవై డాలర్స్ వరకు వెళ్ళింది సార్.
ఎక్స్లో ఎక్స్లో
ఉమ్.
ఇరవై ఇరవై రెండు తారీఖు
ఇరవై గంట గంటకు వ్యాలెట్లు పెరుగుతున్నాయి, లక్షలు.
ఇర ఒక ఇరవై రోజులు ఇరవై రోజులు నెల రోజులు
జూలై రెండు తారీఖు
ఆ.
మనం
ఇరవై రెండు ఇరవై రెండు రూపాయలకి వెళ్ళింది.
లే జూలై కాదు ఆగస్ట్ ఆగస్ట్ రెండో తారీఖు.
గంట ఆగితే మన వ్యాలెట్ డబుల్ పెరుగుతుంది.
ఆగస్టు మూడు తారీఖు వెళ్ళింది.
ట్వంటీ డాలర్స్ దాకా టచ్ చేయి,
ట్వంటీ
మళ్ళీ
మళ్ళా కింది దాకా వచ్చి
twenty two dollars touch అయ్యింది.
fourteen వరకు వచ్చింది. ఉమ్.
సార్ ఒక్కసారి ఇప్పుడు మనం గమనిస్తే జనవరి ఫస్ట్ డెబ్బై రూపాయలతో స్టార్ట్ అయ్యి జీరో పాయింట్ సెవెన్ ఫోర్ డాలర్తో ఆగస్టు మూడో తారీఖు వచ్చే వరకు ఇరవై డాలర్స్కి వెళ్ళింది.
అవును,
అవును,
ఇరవై డాలర్స్ అంటే దాదాపు రెండు వేలు కదా దగ్గర దగ్గర.
రెండు వేలు ఆల్మోస్ట్.
nineteen hundred
డెబ్బై రూపాయలు ఎక్కడ, ఇరవై వేలు ఎక్కడ, అంటే మెటాఫో రెండు వేలు ఎక్కడ. HOLIVERSE పవర్, మెటాఫోర్స్ పవర్ ఏందో, దాని టేస్ట్ ఏందో, దాని సక్సెస్ ఏందో అప్పుడు మనం చూసినాం అనమాట. ఎంతో మంది లీడర్స్ రాత్రిపూట నిద్రపోయేది కాదు, గంట గంటకు నాలుగు లక్షలు ఐదు లక్షలు అంటే మనం అప్పటి వరకు చెప్పింది రియల్ గా కనిపించింది అనమాట ఆగస్ట్లో.
అవును, గంట గంటకు. అవును.
సో ఆగస్ట్ అయిపోయింది, సెప్టెంబర్ సెప్టెంబర్లో రాకేష్ సార్ మ్యారేజ్.
ఆ, కాదు కాదు, ఆ ట్వంటీ డాలర్స్ అయిన తర్వాత మనం ఏబీస్ లో లీడర్స్ మీటింగ్ పెట్టుకున్నాం కదా, ఆగస్ట్ లోనే కదా, మంగళవారం.
సో అవును ఆగస్ట్లోనే ఆగస్ట్లోనే ఎస్ Yes A B S
main main leaders
main leaders A B S అద్భుతంగా జరిగింది,
అద్భుతంగా జరిగింది ఆ రోజు. ఆ రోజు వచ్చిన లీడర్స్ అందరూ మాట్లాడిన ఒక వీడియో ఉంది, మనం ఆ రోజు ఏముంది అందరు కూడా చూడొచ్చు ఇప్పటికీ.
హైలైట్ వచ్చింది అది. ప్రతి లీడర్ మాట్లాడారు.
చాలా బాగా మాట్లాడారు. అసలు నిజమైన హ్యాపీనెస్ ఆ రోజు కనపడ్డది సార్ లీడర్స్.
అవును అవును
ఎందుకు ల్యాడర్ను మేము నమ్ముతున్నాం, ఎందుకు మెటాఫోర్స్ నమ్ముతున్నాం, ఎందుకు మెటాఫోర్స్ కోసం పనిచేస్తాం అనడానికి రీజన్ అది.
అవును.
అంత సక్సెస్ దొరుకుతుందని నమ్మకం వచ్చేసింది అనమాట. సో ఇక sir engagement
దాని తర్వాత నా ఎంగేజ్మెంట్ seventeenth August seventeenth August
August ఆగస్ట్లోనే August seventeenth engagement, September ఇరవై ఐదు మ్యారేజ్.
twenty fifth marriage.
నాకు తెలిసి అప్పటి అప్పటి వరకు మామూలుగా తిరగలే ఊర్లు.
కొన్ని వందల వేల కిలోమీటర్లు
పిచ్చి పిచ్చిగా తిరిగినాం
నల్గొండ ఒకటే ఫిబ్రవరిలో ఇరవై రోజులు తిరిగినాం, ఇరవై ఎనిమిది రోజులు అలా
ఆ, ఒక్క మంత్ లోనే.
సార్.
నెలలో
డే బై డే పోయినాం.
మన టాప్ లీడర్స్ ఇద్దరు మ్యారేజ్ ఒకే ఇయర్లో.
Two thousand twenty four
twenty four
Naresh సార్ది కొద్దిగా ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అని ఎదురు చూసేవాళ్ళము, రాకేష్ సార్ది ఎదురు చూసేవాళ్ళము.
రెండు అనుకోకుండా రెండు
రెండు ఒకే ఓవర్లో రెండు వికెట్లు పడ్డట్టు ఒకే ఇయర్లో రెండు వికెట్లు అయిపోయినాయి.
అనుకోకుండా అయిపోయింది. రెండు పడిపోయినాయి.
ఇంకొక బాధ్యత ఉంది సార్ మనకు, రాజేందర్కి చేయాలి, నర్ర రాజేందర్ కూడా చేయాలి. అయితే
మస్తు అడ్డట్టుడు.
అదొక్క బాధ్యత ఉంది మన మీద ఇంకా.
వాళ్ళ వాళ్ళందరి ముందు చేసేస్తే అయిపోయాయి.
కాకపోతే రాజేందర్కి మాత్రం మనం ఇండియాలో చూడొద్దు పిల్లలు, ఖచ్చితంగా ఫారినర్నే చూడాలి.
ఆ, మనోడు చూసుకుంటాడులే ఎవరినో ఒకరిని.
కొద్దిగా ఇంగ్లీష్ బాగా మాట్లాడతాడు కనుక ఫారినర్ అయితేనే సెట్ అవుతుంది.
షార్ప్ కదా మనోడు. మొన్న బినాన్స్ మీటింగ్ పోయింది కదా దుబాయ్లో.
అదే అందుకోసమే ఫారినర్స్ పరిచయం అవుతారని చూస్తున్నాడు. మనం కూడా ఆ లీనో లీనో గీనో చేద్దాం.
సెప్టెంబర్ కానుంచి మనకి ఇంకా సైట్ వర్క్ ఆ నుంచి మొదలై కాయిన్ ప్రైస్ కూడా బాగానే ఫోర్టీన్ డాలర్స్కి మళ్ళీ
ఉమ్.
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు వెళ్ళి మళ్ళీ వచ్చి టెన్
మళ్ళీ పై దాకా వెళ్ళింది మళ్ళీ.
మళ్ళీ మనం మొన్న third time
ten వరకు చాలా రోజులు ఉంది, టెన్ వరకు చాలా రోజులు ఉంది.
third time gala event పోయినప్పుడు కూడా టెన్ వరకు పోయింది.
సో ఇదే ఇదే టైంలో మనము బెంగళూరు మీటింగ్ డిజైన్ చేయడం కూడా మామూలు విషయం కాదు సార్.
ఉమ్.
ఎప్పుడు హైదరాబాద్ మీటింగ్, ఎందుకంటే ఆన్లైన్ వరల్డ్ టీం మనం ఎంత చెప్పుకున్నా మెజారిటీ సెవెంటీ పర్సెంట్ బిజినెస్ తెలుగు రాష్ట్రాల్లో ఉంది, థర్టీ పర్సెంట్ బిజినెస్ కర్ణాటక తమిళనాడులో ఉంది.
అవును.
వాళ్ళకు కూడా ఎప్పుడు మేము హైదరాబాద్ రావాలా అనే ఒక ఫీలింగ్ ఉంది కదా. ఏది ఏమైనా ఈసారి బెంగళూరులో మీటింగ్ పెట్టాలి మనం అని ఫిక్స్ అయిపోయి ప్రయత్నం చేస్తే వంద మందితో జరిగితే గ్రేట్ అనుకున్నాం, కానీ రెండు వందల మందితో జరిగింది. మన తెలుగు రాష్ట్రాల నుంచే దాదాపు నూట ఇరవై నూట ముప్పై మంది పోయారు సార్ దానికి. మనం అందరం బస్సు కట్టుకొని పోవడము
మనం ఎంత ఇక్కడ నుంచి మనమే బస్సు మన టీం అంతా ఎయిట్ ఎయిటీ నైంటీ మెంబర్స్ వెళ్ళి ఉంటారు.
వెళ్ళి ఉంటాం. కన్నడ ఖచ్చితంగా ఇప్పుడన్నా ప్రాక్టీస్ చేయాలి. సో ఈ మీటింగ్ కన్నా ముందే అనుకుంటా నాకు తెలిసి లాడో గారి నుంచి ఒక వీడియో వచ్చి నవంబర్ ఇరవై గాలా ఈవెంట్
గాలా ఈవెంట్
ఆ, డేట్ ముందే వచ్చింది.
జస్ట్ వారం రోజుల ముందు, ఐదు రోజుల ముందే అనుకుంటా, ఐదు రోజుల ముందు వచ్చింది వీడియో. గాలా ఈవెంట్కి పోయినాం సార్. గాలా ఈవెంట్ ఇంకా మామూలుగా లేదు కథ. ముప్పై మంది పోయినాం, ముప్పై మంది పోయినాం.
రచ్చ రచ్చ అయింది.
అసలు అంతకుముందు వెళ్ళిన దానికి ఇప్పటికేంటంటే అంతకుముందేమో మన దగ్గర డబ్బు లేదు, అంటే కైన్ రేట్ తక్కువ ఉంది, టూ పాయింట్ డబల్ సెవెనే, టూ పాయింట్ డబల్ సెవెన్ ఉన్నప్పుడు మేలో పోయినాము, జూన్లో పోయినాము.
రెండు సార్లు
ఇప్పుడు కైన్ పైకి వెళ్ళి కిందికి వచ్చి మళ్ళీ పైకి వెళ్ళి కిందికి వచ్చి చూసిన సందర్భంలో ఆర్థికంగా హ్యాపీయే, కానీ ఖర్చు పెరిగిపోయింది. ఎందుకంటే ఎంట్రీ టికెట్ పెట్టాడు, అప్పటిదాకా ఎంట్రీ టికెట్ లేదు.
జరిగింది. ఎంట్రీ టికెటే లక్షన్నర ఎంట్రీ టికెటే.
దాదాపు లక్షన్నర ఒక్కొక్కరికి ఎంట్రీ టికెట్ పెట్టుకొని
గోల్డ్ స్టాండర్డ్
సెలెస్టియల్ కదా ఫస్ట్ మీటింగ్.
సెలెస్టియల్ మీటింగ్ మధ్యాహ్నం, ఈవినింగ్ గాలా.
గాలా గాలా
మార్నింగ్ జరిగిన మీటింగ్ సార్. అసలుకి మనం చాలా మీటింగ్స్ చూస్తాం కానీ ఆ కొత్త డిజైన్, కొత్త రకమైన టెక్నాలజీ వాడి ఆ మీటింగ్ పెట్టడం అనేది కూడా
లాడో ఎంట్రీ దాంట్లో
ఆ రోబో లాంటి మనుషులు పెట్టడం.
లాడో ఎంట్రీ
ఫస్ట్ రోబోస్ అనుకున్నారు అవి చూసి.
నిన్న రిలీజ్ అయింది కదా,
రోబోస్.
ఆ,
నిన్న రిలీజ్ అయింది కదా సార్.
అవును,
నిన్న రిలీజ్ అయింది అదే.
దాంట్లో నేను వచ్చిన కదా, చాలా మంది వచ్చారు, వీరేశం సారు, నేను, ఆ,
చాలా మంది వచ్చారు. మన పాండన్న ఉన్నాడు, రవి సార్ ఉన్నాడు, వీరేశం సార్ ఉన్నాడు,
రవి సార్ ఉన్నాడు, రాజేంద్ర సార్ ఉన్నాడు, వీరేశం సార్
అవును,
అందరు ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఉన్నాడు, మీరు ఉన్నారు, నవీన్ సార్ ఉన్నారు,
అద్భుతంగా ఉంది అది.
అంతే.
జనార్దన్ సారా, ఇంకొక ఆయన ఎవరు కాదు,
జనార్దన్ సార్
జనార్దన్ సార్ కూడా
జన
ఉన్నాడు, జనార్దన్ సార్ ఉన్నారు, ఇంకా
ఆ,
పక్కపట్టే
పొద్దుటూరు
ఇంకొక సారు,
అదే పాండు సార్ ఉన్నాడు, రఘు సార్ ఉన్నాడు, Raghu
పక్కపట్టి కూర్చున్న ఆయన కూడా.
ఆ, Raghu sir, Raghu sir.
Raghavendra sir Raghavendra sir ఉన్నాడు, వీళ్ళంతా వచ్చింది. సో ఈ
వీటితో పాటు మనకు క్రిస్టల్ కమిక్ గేమ్ రావడం,
ఆ
Game
అలాగే డిఎన్ఏ గురించి చెప్పడం,
అమరన్న చెప్పాలి, ఫో అమరన్న Amar Reddy పోయి Force Reddy అయ్యిండు, Force Reddy పోయి ఇప్పుడు snake Reddy అయ్యిండు.
force ready, stay great అయ్యాడు.
ఎన్టీసీ స్టార్ట్ అవ్వడం, bit force token సంబంధించి ఎన్టీసీ మైనింగ్,
ఎన్టీసీ స్టార్ట్ అవడం, bit force start కావడం, యూనిటీవర్స్లో చిప్స్ రావడము, ఈ
ఇవన్నీ.
బ్యాటరీస్ క్లెయిమింగ్ చేసుకోవడం,
బ్యాటరీస్ రావడము, బ్యాటరీస్ రీఛార్జ్ చేయడము, మంత్లీ మంత్లీ ఎక్కువ చిప్స్ రావాలంటే ఎ- ఎక్కువ కొ- కొట్టడం, ఇవన్నీ మామూలు విషయాలు కాదు సార్.
ఎక్కువ టైర్లు రిన్యూవల్ చేయడం.
టూ థౌజండ్ కాదు కాదు
అవన్నీ ఎక్కడ ఎవరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ కాదు అది. ఎక్స్పీరియన్స్ తోటి అన్ని అర్థం చేసుకుంటూ మళ్ళీ మూడు బ్యాటరీలు వస్తే ఎట్లా చేయాలి, రెండు వస్తే
ఉమ్.
రెండు
ఎట్లా చేయాలి.
సార్, మొత్తం ఈ జర్నీ మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగింది కదా, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది?
అవును, దేనికి మించి
<laughs> దీనికి మించి
సో lad
Already twenty four life change చేసేసింది, Twenty five ఇంకా change అవుతాం
చేసింది. twenty five twenty five ఎట్లా ఉంటుందంటే
ట్రయల్ వేసినాం.
మెటావర్స్ ప్రపంచంలోకి వెళ్తాం.
ట్వంటీ ఫోర్ను ట్రయల్ వేసినాం అంతే.
మెటావర్స్, రియల్ వర్చువల్ మెటావర్స్ ఎట్లా ఉంటుందో మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చూడబోతున్నాం.
చూడబోతున్నాం.
ట్వంటీ ఫోర్లో ట్రయల్ వేస్తున్నాం అంతే,
ఎస్,
అంటే సక్సెస్కి ట్రయల్ వేసినాం,
ట్రయల్ వేసినాం.
చేసినాము.
ఎట్లుంటుంది టేస్ట్ అని.
ఎస్, ట్వంటీ Twenty ఫైవ్లో అది చూడబోతున్నాం.
ట్వంటీ ఫైవ్లో success.
Number two, original web three technology అంటే ఏంది, ఇంకా reality
fully decentralised
fully decentralise
full decentralised మనకు ఆ, ఎట్లా ఉంటుందో ప్రాజెక్ట్ అనేది ఇప్పుడు ట్వంటీ ఫైవ్లో జరగబోతుంది.
చూపించబోతున్నాడు.
క్రిప్టో మార్కెట్ ఒకవైపు మనం కనుక ఇప్పుడు అప్డేట్ చూస్తే ఇరవై తారీఖు మన లాంచ్ కాబోతుంది. ఇరవై తారీఖు ప్రపంచం అంతా ఎదురు చూస్తున్న అమెరికా అధ్యక్షుడి ప్రమాణ స్వీకారం జరగబోతుంది.
అదే రోజు లాడో భలే చూసి పెడతాడు
అదే రోజు అమెరికాలో పెద్ద డిస్కషన్ జరుగుతుంది. ఇప్పుడు అసలుకి దేశ అమెరికాకు అధ్యక్షుడు ఎలన్ మాస్కా ట్రంపా
ట్రంపా
ట్రంపా.
ఆ- అనే ఒక పెద్ద బిగ్ డిబేట్ అక్కడ డెమోక్రటిక్ పార్టీ, లిబరేషన్ పార్టీ తరఫున జరుగుతుంది.
మొన్న లైవ్ కూడా లైవ్ లో కూడా మాట్లాడింది కదా ఎలా
ఆ, ఎలన్ మస్క్ ఆ, ఒకవైపు రష్యాను లేకపోతే బ్రిక్స్ దేశాలను ఎదుర్కోవడానికి నేనే, మీరేంటి నన్ను ఎదుర్కొనేది, నేనే క్రిప్టోకు రాజధానిగా మార్చేస్తా అమెరికాను అని ట్రంప్ ఎన్- ఎన్నికల
అవును,
అంటే క్రిప్టో మీద డిపెండ్ అయిన వాళ్ళందరికీ ఒక పెద్ద భరోసా,
ప్రచారంలో చెప్పడము, భరోసా. ఏదేమైనా సరే నీ డాలర్ పెత్తనాన్ని మేము ఏ- అంగీకరించేది లేదు, అవసరమైతే మేము సొంతంగా బ్రిక్స్ తరపున ఒక కరెన్సీ తెచ్చుకుంటాం, లేకపోతే క్రిప్టోను వాడుకుంటామని రష్యా, చైనా అలాంటి దేశాలు చెప్పడము, ఇది ఒక పెద్ద ఇంటర్నేషనల్ టర్న్ కాబోతుంది మార్కెట్ అనమాట, పబ్లిసిటీ.
పెద్ద పబ్లిసిటీ.
పబ్లిసిటీ
అందుకోసమే two thousand twenty five only new year కాదు, ఇది క్రిప్టో ఇయర్గా మారబోతుంది,
Crypto year, yes,
crypto year
crypto ఇయర్గా మారబోతుంది. సో
crypto assets బాగా పెరగబోయే ఇయర్.
ఎస్, సో అయితే మనము ఇదంతా బాగుంది సార్, కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నా ఆ, అభిప్రాయం ఏంటంటే మనం అందరం కూడా సెల్ఫ్గా మనం సెల్ఫ్గా మన మన స్కిల్స్ డెవలప్ చేసుకోవడం ఎట్లా, మనకు సెల్ఫ్ గోల్ పెట్టుకోవడం ఎట్లా, సెల్ఫ్ డ్రీమ్స్ పెట్టుకోవడం ఎట్లా, లీడర్షిప్ క్వాలిటీస్ని డెవలప్ చేసుకోవడం ఎట్లా,
అలా అలా చేయడానికే కదా sir L one team form చేసినాం.
Yes, L one L two ఇవన్నీ మనం చేస్తున్నాం కదా, ఇది కూడా చాలా ఇంపార్టెంట్గా మారబోతుంది.
L one L two
ఎందుకంటే లేడో చెప్పేది ఏంది, టాప్ టెన్ కంపెనీలో HOLIVERSE ఉంటుంది.
World world top ten.
వరల్డ్లో
World top ten, ప్రపంచంలోనే టాప్ టెన్లో మనం ఉండబోతున్నామంటే ఎంత టెక్నాలజీ ఉంటుంది, ఎంత సబ్జెక్ట్ ఉంటుంది, ఎంత ఇన్కమ్ సోర్సెస్ ఉంటాయి, ఎన్ని రకాల ఆపర్చునిటీస్ ఉంటాయి దాంట్లో.
అవన్నీ నేర్చుకోనికి మనం రెడీగా ఉండాలి.
కొ- అవన్నీ మనము టూ థౌజండ్ ట్వంటీ టూలో ఉన్నట్టుంటే కుదరదు.
అంతే.
ట్వంటీ త్రీకి అప్డేట్ అయ్యాము, ట్వంటీ ఫోర్కి ఇంకా అప్డేట్ అయ్యాము, ట్వంటీ ఫైవ్కి ఇంకా ఇంకా ఎక్కువ
ఇంకా ఇంకా ఇప్పుడు పిహెచ్డీలు అయిపోతాయి.
ఎక్కువ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసమే మనం బుక్స్ చదవాల్సిన అవసరం ఉంది, కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవాలి, డిస్కషన్స్ పెట్టుకోవాలి, మీటింగ్స్ పెట్టుకోవాలి, గ్యాదర్ కావాలి.
టెక్నాలజీ గురించి తెలుసుకోవాలి.
ఎల్ వన్ను మంచిగా డెవలప్ చేసుకోవాలి, ఎల్ టూను డెవలప్ చేసుకోవాలి. సౌత్ ఇండియాలో సార్ మనం నిజంగా చెప్పాలంటే తెలుగు వస్తే తెలుగు వరకే ఉంటున్నాం, హిందీ వస్తే ఇండియా వరకు పోవచ్చు, ఇంగ్లీష్ వస్తే ప్రపంచం అంతా పోవచ్చు.
ఉమ్.
మన ఆన్లైన్ వరల్డ్ టీంకు లేదా మన ట్రైబల్ లీడర్స్కు ఇతర దేశాల్లో కూడా టీం ఉంది కనుక భాష భాష కూడా నేర్చుకొని, అంటే ఇంగ్లీష్ను బాగా నేర్చుకోవడము, హిందీని నేర్చుకోవడము, అవసరమైతే సౌత్లో కన్నడ, తమిళ్ ఇలాంటి భాషల్లోకి ఎంట్రీ కావడము, ఇవన్నీ కనుక చేయగలిగితే నిజంగా ఉండకూడదు ఉండకూడదు అంటే మన సేవలు కేవలం మన మన తెలుగు రాష్ట్రాలకు పరిమితం కావద్దు, ప్రపంచానికి పరిమితం కా మనం విస్తరించాలన్నమాట.
భాష అడ్డంకుగా ఉండకుండా తెలుగు రాష్ట్రాలకే కాకుండా
హద్దులు లేని హల్లులు లేని బిజినెస్ డెవలప్ చేయాలన్నమాట.
చేయాలి.
అది
రీబ్రాండింగ్ ఒకటి, rebranding. So two two thousand twenty five
Rebranding, metaphors HOLIVERSE.
Yes
కూడా మన లైఫ్ని చేంజ్ చేసి ఆర్థికంగా. సో నాకు తెలిసి సార్ ట్వంటీ టూలో ట్వంటీ త్రీలో ఎవరైతే ఎట్లయితే మాట్లాడారో ఇప్పుడు ఆ మాటలు ఉండకుండా నెక్స్ట్ వచ్చే దాన్ని ఎట్లా చేయాలి, ఏం సంగతి, ఎట్లా డెవలప్ అవ్వాలి, దీని మీద దృష్టి చాలా మందికి వెళ్ళిపోయింది ఇప్పటికే.
ఎస్ మొన్న నేను ఒక తోట చదువుతున్నప్పుడు రెండు విషయాలు ఉన్నాయి సార్. ఒక్క విషయం చెప్తాను చివరిలో. ఒక విషయం ఏంటంటే, ఒక బెగ్గరు ఒక ఊర్లో రోడ్డు మీద కూర్చొని అడుక్కుంటూ ఉంటాడు. జనరల్ స్టైల్ అంటే పాత మూసపోయిన పద్ధతిలో ఏం చేస్తాడు, అతనికి మాటలు రావు. అడుక్కోవడానికి ఏం చేయాలంటే ఒక పలక మీద రాసి నాకు మాటలు రావు కనుక మీరు దానం చేయండి అని రాసి మెడలు వేసుకుని కూర్చుంటాడు అనమాట.
ఓకే,
రోజు వందల మంది వస్తూ ఉంటారు, పోతుంటారు, ఒక్క రూపాయి కూడా వేయరు. ఎందుకంటే అది చదివితే వాళ్ళకి రొటీన్ అనిపించింది. ఆ టైంలో మనలాంటి ట్రైబల్ లీడర్స్ ఎవరో ఆ పలక తీసి కొత్త ఆలోచనలో దాన్ని తిప్పి రాశారు.
కొత్త ఆలోచన.
తిప్పి రాసి మెడలు వేయడం వల్ల అతని అప్పటి వరకు ఎన్ని రోజుల నుంచి కూర్చుంటే రూపాయి రాకపోయినా ఆ ఒక్క రోజు కాసుల వర్షం కురిసిందనమాట.
ఏం రాశారు
అన్ని డబ్బులు పడ్డాయి. అంటే ఏం రాశాడంటే, ఈ రోజు చాలా అందమైన రోజు, కానీ నేను చూడలేకపోతున్నా, మాట్లాడలేకపోతున్నా అని రాస్తాడు. కళ్ళు లేవు, మాటలు రావు.
అంటే కళ్ళు లేవు అని చెప్పడము ఇంకొక డిఫరెంట్గా.
డిఫరెంట్గా మాటలు రావు, కళ్ళు లేవు, కనుక అందమైన రోజును నేను చూడలేకపోతున్నా అని రాస్తాడు అనమాట.
డిఫరెంట్.
రాసడం వల్ల అతనికి కాసుల వర్షం కురిపిస్తుంది. అంటే నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, నెట్వర్క్ బిజినెస్ ఓల్డ్ స్టైల్లో చేస్తే కుదరదు, కొత్త స్టైల్ మారాలి.
Including technology.
yes, మనలాంటి వాళ్ళని దాన్ని మార్చాలన్నమాట.
కొత్త స్టైల్గా మారాలన్నా ఫస్ట్ మన మన మైండ్ సెట్ మారాలి ఫస్ట్.
ఎస్.
దాన్ని ఎట్లా చేంజ్ చేసుకోవాలి అనేది.
సో కొంతమంది ఎట్లుంటారంటే, సముద్రం అడుగుతుందంట, నా దగ్గర ఇన్ని నీళ్లున్నా, నేను ఇంత విశాలంగా ఉన్నా, నేను ఎందుకు ఉప్పు ఉప్పుగా ఉన్నానని.
ఉమ్,
అప్పుడు నదులను,
ఎవరిని అడుగుతుంది?
ఉమ్హు,
ఆ నదులు ఏం చెప్తాయంటే, మేము చాలా దూరం నుంచి పారుకుంటూ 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 పంచుకుంటూ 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 వచ్చి నీలో కలుస్తాము, అందుకోసం మేము తీయగా ఉంటామని చెప్తుంది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
నువ్వేం చేస్తావు, వచ్చిందంతా స్టోర్ చేసుకొని ఎవ్వనికి పంచకుండా అక్కడే పెట్టుకొని నువ్వు ఉప్పు ఉప్పు అయిపోయిందని చెప్తుంది అనమాట.
మురిగిపోతావు మురిగిపోతావు.
సో మన నాలెడ్జ్ కానీ, మన శక్తి సామర్థ్యాలు కానీ, మనకున్న స్కిల్స్ కానీ ఎక్కువ మందికి పంచడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
మనం చేస్తుంది అదే కదా.
కొంతమంది లీడర్స్ అట్లా చెయ్యరు, మొత్తం వాళ్ళే, వాళ్ళ దగ్గరే సంపద, వాళ్ళ దగ్గరే నాలెడ్జ్, వాళ్ళ దగ్గరే శక్తి సామర్థ్యాలు, వాళ్ళ దగ్గరే స్కిల్స్ వాళ్ళ దగ్గరే.
అదే
దానికి భిన్నంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆన్లైన్ వరల్డ్ టీంలో ఉన్న ట్రయల్ లీడర్స్ మనమే దానికి ఒక ఎగ్జాంపుల్గా నిలబడాలి.
గత రెండు సంవత్సరాలు చేస్తుంది అదే మనం
ఎస్, అందుకోసమే two thousand twenty five most important journey మనకు కాబోతుంది. ట్వంటీ ఫోర్లో మనకు సక్సెస్ టేస్ట్ ఏందో తెలిసింది.
ఉమ్.
రియల్ రియల్ సక్సెస్ ట్వంటీ ఫైవ్లో మనం అందరం
చూడబోతున్నాం.
సో మనం ప్లాన్ చేసినట్టుగా మనం రాను అంటే ఎవరినైతే మనం సెలెక్ట్ చేసుకున్న లీడర్స్ ఉన్నారో వాళ్ళని ఎట్లయితే డెవలప్ చేద్దాం అనుకున్నామో వాళ్ళని ఆ, ఇంకా మంచి ప్లాన్ చేసి వాళ్ళని డెవలప్ చేయాలి.
తీసుకుందాం. ఎస్
నరేష్ సార్ చెప్పినట్టుగా ఈ ఫస్ట్ నుంచి రెగ్యులర్ మీటింగ్స్ పెట్టి ఇంకా డెవలప్ చేయాలని దాన్ని ఫోకస్ పెట్టాలి.
ఎస్
గ- మిగతా అన్నీ కూడా ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతూనే ఉంటాయి.
సింపుల్గా మీరు చేయాల్సింది ఒకటే, మమ్మల్ని ఫాలో కావడం.
<laughs> so ఈ two thousand twenty five అందరికీ కూడా ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఇంకా ముందుకెళ్తూ ఫుల్లీ డీసెంట్రలైజ్డ్ ప్రాజెక్ట్లో మాతో పాటు కలిసి ప్రయాణం చేస్తూ టెక్నాలజీ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా, ఆర్థికంగా అన్ని విధాలుగా డెవలప్ అవుతామని మీకు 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 మా ఆ, ఎప్పుడు కృషి ఉంటుందని, సపోర్ట్ ఉంటుందని ఆ, మనస్ఫూర్తిగా చెప్తూ మరొకసారి happy new year.
Yes, thank you so much.
Happy new year.
Wish you happy new year. జై HOLIVERSE.
జై హోలీ.
జై హోలీవార్.